పిండి వంటలు, టిఫిన్ల కోసం ఈ మధ్య అందరూ బియ్యం పిండి, గోధుమ పిండి, maida పిండి వంటి పదార్థాలు వాడుతూ ఉన్నారు. బియ్యం పిండి బియ్యం నుంచి, శనగపిండి శనగల నుంచి, గోధుమ పిండి గోధుమల నుంచి వస్తాయని మనకు తెలిసిందే. మరి maida పిండి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. maida కూడా గోధుమ పిండి నుంచే తయారవుతుంది. గోధుమలను మిల్లులో బాగా పాలిష్ చేస్తారు. ఈ పాలిష్ చేసిన గోధుమలను పిండి చేసి azobicarbonamide, benzoyl peroxide, chlorine gas వంటి రసాయనాలతో శుభ్రపరుస్తారు. వీటి వలన maida పిండి తెల్లగా మెత్తగా తయారవుతుంది. నిజానికి ఈ బెంజోయిల్ పెరాక్సైడ్, క్లోరిన్ గ్యాస్ల వాడకాన్ని చైనా, ఐరోపా దేశాల్లో పూర్తిగా నిషేధించారు. ఇంకా ఈ maida తయారీలో అలోక్సన్ అనే రసాయనాన్ని కూడా వినియోగిస్తారు. అయితే ఈ maida పిండిని చాలా దేశాల్లో ఇప్పటికే నిషేధించారు. ఎన్ని దేశాల్లో నిషేధించినా దక్షిణ భారత్లో మాత్రం మైదాను ఎక్కువ వంటకాల్లో ఉపయోగిస్తూ ఉన్నారు. తడి తగిలితే maida జిగురు పదార్థంలా మారుతుంది. అందుకే దీన్ని హోమ్ మేడ్ గమ్గా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి పదార్థాన్ని వావ్ సూపర్ నైస్ అంటూ రవ్వ దోశలు, మిఠాయిలు, బ్రెడ్ బొబ్బట్లు అంటూ వంట పదార్థాలు తయారు చేసుకుంటూ తింటూ ఉన్నాం. బేకరీలో దొరికే ఫుడ్ బిస్కెట్లు, చిప్స్ ఇవి కాక టిఫిన్ సెంటర్లో దొరికే పరాటా, బోండా ఇలా చెప్పుకుంటూ పోతే మన పొట్టను గుల్ల చేసే maida పదార్థాలు చాలానే ఉన్నాయి. ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. maida పిండిని తమ వంటల్లో ఎక్కువ వాడేవారు అధికంగా మధుమేహ సమస్యలు ఎదుర్కొంటారు. ఇవే కాక కిడ్నీలో రాళ్ళు, గుండె జబ్బులు రావడం, మలబద్ధక సమస్యలు, పేగు సమస్యలు ఎక్కువ అవుతాయి. మైదాను వాడడం వల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయని వైద్యులు కూడా చెబుతూ ఉంటారు. మీరు మైదాను ఎంత తగ్గిస్తే అంత ఆరోగ్యానికి మంచిదని కూడా తెలియజేస్తూ ఉంటారు. నిత్యం మీరు తీసుకునేటటువంటి మైసూరు బొండాలు ఇవన్నీ కూడా మైదాతోనే తయారవుతాయి. ఇలాంటివి నెలకి 10 నుంచి 15 రోజుల వరకు తింటే 6 నెలల్లో మీ ఆరోగ్యం చాలా వరకు నష్టపోతారని విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. పిండి వంటలు, టిఫిన్ల కోసం ఈ మధ్య అందరూ బియ్యం పిండి, గోధుమ పిండి, maida పిండి వంటి పదార్థాలు వాడుతూ ఉన్నారు. బియ్యం పిండి బియ్యం నుంచి, శనగపిండి శనగల నుంచి, గోధుమ పిండి గోధుమల నుంచి వస్తాయని మనకు తెలిసిందే. మరి maida పిండి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. maida కూడా గోధుమ పిండి నుంచే తయారవుతుంది. గోధుమలను మిల్లులో బాగా పాలిష్ చేస్తారు. ఈ పాలిష్ చేసిన గోధుమలను పిండి చేసి azobicarbonamide, benzoyl peroxide, chlorine gas వంటి రసాయనాలతో శుభ్రపరుస్తారు. వీటి వలన maida పిండి తెల్లగా మెత్తగా తయారవుతుంది. నిజానికి ఈ బెంజోయిల్ పెరాక్సైడ్, క్లోరిన్ గ్యాస్ల వాడకాన్ని చైనా, ఐరోపా దేశాల్లో పూర్తిగా నిషేధించారు. ఇంకా ఈ maida తయారీలో అలోక్సన్ అనే రసాయనాన్ని కూడా వినియోగిస్తారు. అయితే ఈ maida పిండిని చాలా దేశాల్లో ఇప్పటికే నిషేధించారు. ఎన్ని దేశాల్లో నిషేధించినా దక్షిణ భారత్లో మాత్రం మైదాను ఎక్కువ వంటకాల్లో ఉపయోగిస్తూ ఉన్నారు. తడి తగిలితే maida జిగురు పదార్థంలా మారుతుంది. అందుకే దీన్ని హోమ్ మేడ్ గమ్గా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి పదార్థాన్ని వావ్ సూపర్ నైస్ అంటూ రవ్వ దోశలు, మిఠాయిలు, బ్రెడ్ బొబ్బట్లు అంటూ వంట పదార్థాలు తయారు చేసుకుంటూ తింటూ ఉన్నాం. బేకరీలో దొరికే ఫుడ్ బిస్కెట్లు, చిప్స్ ఇవి కాక టిఫిన్ సెంటర్లో దొరికే పరాటా, బోండా ఇలా చెప్పుకుంటూ పోతే మన పొట్టను గుల్ల చేసే maida పదార్థాలు చాలానే ఉన్నాయి. ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. maida పిండిని తమ వంటల్లో ఎక్కువ వాడేవారు అధికంగా మధుమేహ సమస్యలు ఎదుర్కొంటారు. ఇవే కాక కిడ్నీలో రాళ్ళు, గుండె జబ్బులు రావడం, మలబద్ధక సమస్యలు, పేగు సమస్యలు ఎక్కువ అవుతాయి. మైదాను వాడడం వల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయని వైద్యులు కూడా చెబుతూ ఉంటారు. మీరు మైదాను ఎంత తగ్గిస్తే అంత ఆరోగ్యానికి మంచిదని కూడా తెలియజేస్తూ ఉంటారు. నిత్యం మీరు తీసుకునేటటువంటి మైసూరు బొండాలు ఇవన్నీ కూడా మైదాతోనే తయారవుతాయి. ఇలాంటివి నెలకి 10 నుంచి 15 రోజుల వరకు తింటే 6 నెలల్లో మీ ఆరోగ్యం చాలా వరకు నష్టపోతారని విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు.